నమస్తే, welcome to Bahujan media. ఉద్యమకారుడిపై జరిగిన హత్య ఉద్యమాలపై జరిగే హత్యనే. దళిత నేత రమేష్ హత్యకు నిరసనగా కలెక్టరేట్ ముందు ఆందోళన. ఎంఆర్పిఎస్ నాయకులు టిఎం రమేష్ మృతదేహంతో శనివారం కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించాయి. రమేష్ ను హత్య చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు డిమాండ్ చేశారు. రమేష్ మృతదేహంతో కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల దాకా రాస్తారోకో నిర్వహించారు. కర్నూలు డీఎస్పీ, కలెక్టరేట్ ఏవో వచ్చి సమాధానం చెప్పినా సంఘాలు ఆందోళన విరమించలేదు. డిఆర్ఓ ఆందోళన దగ్గరకు వచ్చి మాట్లాడడంతో పాటు కలెక్టర్ ప్రత్యేక సమావేశంలో ఉన్నారు, మీరు కలిసి మాట్లాడేందుకు అవకాశం ఇస్తామని చెప్పడంతో బాధిత కుటుంబ సభ్యులతో కలిసి దళిత సంఘాల నాయకులు కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ను కలిసి గడిచిన 6 నెలల్లో కర్నూలు జిల్లాలో దళిత నాయకులు ముగ్గురు హత్యకు గురయ్యారని, ఇద్దరు వ్యక్తులపై కర్రలతో రాళ్లతో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారని, కర్నూలు జిల్లాలో దళితులకు రక్షణే కరువైపోయిందని తమ ఆవేదనను వెలుబరిచారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎండి ఆనంద్ బాబు జిల్లా కలెక్టర్తో మాట్లాడుతూ సమస్య గురించి పూర్తిగా వివరించారు. ఈ నిరసన కార్యక్రమంలో కేవీపీఎన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు, అలాగే ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య, జాతీయ మాల మహానాడు జాతీయ కార్యదర్శి సోగరాజు మునయ్యమాల, అలాగే సమాచార హక్కు ఐక్య వేదిక రాష్ట్ర నాయకులు ఎస్కే జయన్న, కాటికాపురుల సంఘం జిల్లా కార్యదర్శి ఎస్జి కృష్ణ, కేవీపీఎస్ నగర అధ్యక్షులు రమణ, డోన్ పట్టణ నాయకులు రాజ్ కుమార్, జై భీమ్ ఎంఆర్పీఎస్ నాయకులు చిక్కం జానయ్య, అలాగే ఎంఆర్పీఎస్ కళామండలి నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పత్తికొండ డీఎస్పీని వెంటనే సస్పెండ్ చేయాలని, బాధితులందరినీ వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని జిల్లా కలెక్టర్, ఎస్పీలు ఘటనా ప్రాంతాన్ని సందర్శించి బాధితులకు భరోసా ఇవ్వాలని, అట్రాసిటీ కేసుతో సంబంధం లేకుండా బాధిత కుటుంబానికి 5 కోట్లు పరిహారం, అదనపు ఉద్యోగం, పెన్షన్ ఇవ్వాలని అన్నారు. ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలని అన్నారు. సమస్య ఉంది అని కోరిన దళిత ఉద్యమ నాయకులను లైసెన్స్ గన్ ఇవ్వాలని, హత్య చేసిన వారి ఆస్తులను ప్రభుత్వం వెంటనే జప్తు చేయాలని కలెక్టర్ దృష్టికి తీసుకుని వచ్చారు. రాష్ట్రంలోనే దళితులపై దాడులు జరుగుతున్న జిల్లాల్లో కర్నూలు 3వ స్థానంలో ఉందని, ఈ సమస్యలపై ప్రత్యేక అధ్యయనం కోసం సంఘాలతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. జిల్లా ఎస్పీ, సాంఘిక సంక్షేమ శాఖ డీడీతో మాట్లాడి వెంటనే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ కార్యాలయం ముందు భారీగా పోలీసులు మోహరించారు.
డిఎస్పీ గారిని సస్పెండ్ చేయాలనేది ప్రధానమైంది. అట్లే చట్టపైన పరిహారంతో పాటు 5 కోట్ల డిమాండ్గా ప్రభుత్వాన్ని పంపమని చెప్పేసి మేము కోరేది ఏమంటే అట్రాసిటీ జరిగినటువంటి ఇట్లాంటి ప్రాంతాల్లో మీరు పోతే కాస్త భయం వస్తుంది. కాబట్టి జిల్లా ఎస్పీ గారిని తీసుకొని మీరు కనుక ఘటనా ప్రాంతాలపై బాధితులకు భరోసా ఇవ్వమని చెప్పేసి కోరుతా ఉన్నాం మేడం. అట్లే ఎవరైతే హత్య చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆస్తులు జప్తు చేయండి. వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తే కదా భయమన్నా వస్తుంది. అంటే వీళ్ళని తంతే ఆ రకంగా భూములు గుంజుకుంటారని చెప్పేటువంటి భయమన్నా వస్తుంది అనేటువంటిది. అట్లే ప్రభుత్వ ఉద్యోగం ఎలాగ అట్రాసిటీ ప్రకారం ఇస్తారు, దాంతోపాటు అదనంగా మరో ఉద్యోగానికి రికమెండ్ చేయమని చెప్పేసి కోరుతున్నాం మేడం. అట్లే నిందితులు ఎవరైతే ఉన్నారో జిల్లా బహిష్కరణ చేయండి, ఇంతకుముందు చేసిన వాళ్ళు కూడా చేశారు కాబట్టి జిల్లా బహిష్కరణ చేయండి అని చెప్పేసి, అట్లా ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి మేడం. అట్లే ఈ సంఘాల నాయకులకు కూడా మేము పనిచేయాలంటే ఓ సామాజిక వివక్ష పైన పనిచేస్తుంటే భయంతో పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఎవరికైతే అవసరం అని చెప్పేసి భావిస్తున్నారో వాళ్ళకి లైసెన్స్ గన్లు ఇవ్వమని చెప్పేసి కోరుతా ఉన్నాం మేడం. మన జిల్లాను జస్టిస్ పున్నయ్య గారు చెప్పారు మేడం, ఈ జిల్లా రాష్ట్రంలోనే వివక్షత, అంటరాంతనం, దాడులు, అత్యాచారాలు జరిగే ప్రాంతంలో మూడో జిల్లా మేడం ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండో ప్రాంతంగా ఉంది అని చెప్పేసి. కాబట్టి స్పెసిఫిక్ గా మీరు కనుక ఆ రకమైన చర్యలు తీసుకోకపోతే ఈ ప్రాంతంలో దళితులు బతికేటువంటి పరిస్థితి కూడా ఉండేటువంటి.
ఉన్ని ఉన్నిలే.
మేడం.